నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
భారత విద్యార్థి ఫెడరేషన్ SFI Karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ చౌరస్తా నుండి collectorate వరకు ర్యాలీ తీసి అనంతరం collectorate ముందు ధర్నా చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు శనగరపు రజనీకాంత్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర గత 6 సంవత్సరాల నుండి రాష్ట్రంలో 7,200 కోట్ల స్కాలర్షిప్స్ మరియు ఫీజు రీయంబర్స్మెంట్ విడుదల కాలేదు. అనేక సార్లు ఉద్యమాలు చేసిన గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. 14 లక్షల మంది విద్యార్థులు తమ ఫీజులు రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తక్షణమే ఈ ప్రభుత్వం ఈ బకాయిలు విడుదల చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
కేటాయించాలి రాష్ట్ర బడ్జెట్ విద్యారంగానికి 30% నిధులను. కేటాయించాలి రాష్ట్ర బడ్జెట్ విద్యారంగానికి 30% బడ్జెట్. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను. విడుదల పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే. విడుదల పెండింగ్ లో ఉన్న రీయింబర్స్మెంట్ వెంటనే. పరిష్కరించాలి, పరిష్కరించాలి. కేటాయించాలి అద్దె భవనాలను కొనసాగుతున్న సంక్షేమ హాస్టల్ సొంత భవనాలను. కేటాయించాలి, కేటాయించాలి. కేటాయించాలి సంక్షేమ హాస్టల్ అద్దె భవనాలు కొనసాగుతున్న నూతన భవనాలను. జిందాబాద్, జిందాబాద్. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను. పరిష్కరించాలి, పరిష్కరించాలి. విడుదల పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే. విడుదల పెండింగ్ లో ఉన్న రీయింబర్స్మెంట్ వెంటనే. జిందాబాద్ SFI. పరిష్కరించాలి, పెంచాలి పెరుగుదలకు అనుగుణంగా బస్ ట్రాన్స్పోర్టింగ్ ఛార్జీలను. నిర్మించాలి అద్దె భవనాల్లో కొనసాగుతున్న సంక్షేమ హాస్టల్ నూతన భవనాలను. జిందాబాద్ SFI. Study for struggle for. Study for struggle for. విడుదల పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే. విడుదల పెండింగ్ లో ఉన్న రీయింబర్స్మెంట్ వెంటనే. పరిష్కరించాలి సంక్షేమ హాస్టల్ విద్యార్థుల సమస్యలను. పరిష్కరించాలి, పరిష్కరించాలి. సంక్షేమ హాస్టల్ బిల్లులను. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను. పరిష్కరించాలి, పరిష్కరించాలి. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను.
పరిష్కరించాలి, పరిష్కరించాలి. జిందాబాద్, జిందాబాద్.
పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను. జిందాబాద్. విడుదల చేయాలి పెండింగ్ స్కాలర్షిప్ fee reimbursement వెంటనే. పేద విద్యార్థులతో చెలగాటమా? పేద విద్యార్థులతో చెలగాటమా? జిందాబాద్, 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 జిందాబాద్. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను. విడుదల చేయాలి పెండింగ్ ఉన్న 7,200 కోట్ల రూపాయలను. విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ fee reimbursement వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ fee reimbursement వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ fee reimbursement వెంటనే. జిందాబాద్, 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 జిందాబాద్. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను. విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ ఉన్న ఖబర్దార్, ఖబర్దార్.
విడుదల పెండింగ్ లో ఉన్న జిందాబాద్ SFI. We want justice. విద్యార్థులతో తెలంగాణమా? విద్యార్థులతో తెలంగాణమా?
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
ఈరోజు SFI Telangana రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా కరీంనగర్ జిల్లాలో కూడా భారీ ర్యాలీ తీసి ఈరోజు collectorate ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఈ తెలంగాణ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు రావాల్సిన స్కాలర్షిప్, fee reimbursement బకాయిలు దాదాపుగా 7,200 కోట్ల రూపాయల బకాయిలు ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. కానీ గత రాష్ట్ర ప్రభుత్వం కూడా విద్యార్థుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల ఈరోజు పేద విద్యార్థులు ఉన్నత చదువులకు వెళ్ళాలంటే కనీసం ఈరోజు ఇంజనీరింగ్ కానీ డిగ్రీ చదువుతున్న విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వలేని పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తున్నది. కాబట్టి ఈరోజు SFI ఒకటే అడుగుతున్నాం, వెంటనే 7,200 కోట్ల రూపాయల స్కాలర్షిప్ fee reimbursement బకాయిలను విడుదల చేయాలి. దాంతో పాటు ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ కళాశాల హాస్టల్ విద్యార్థులు ఈరోజు పేద విద్యార్థులు ఉన్నత విద్య చదవడానికి కళాశాల హాస్టల్లో చదువుకుంటే ఈరోజు హాస్టల్ విద్యార్థులకు కనీసం ఈరోజు మెస్ బిల్లులు విడుదల చేయలేని పరిస్థితి. ఈరోజు మెస్ బిల్లులు విడుదల చేయకపోవడం వల్ల కాంట్రాక్ట్ పెట్టిన కూరగాయలు కానీ దాంతో పాటు ఈరోజు మిగతా వస్తువులకు సంబంధించి కాంట్రాక్ట్ పెట్టిన వాళ్ళు బిల్లులు రాకుంటే హాస్టల్ విద్యార్థులకు ఈరోజు వాళ్ళకు సామాన్యమైన పరిస్థితి ఉన్నది. దీనివల్ల విద్యార్థులకు పౌష్టికాహారమైన భోజనం అందుతలేదు. ఇప్పటికే వార్డెన్లు లక్షల రూపాయలు పెట్టి అప్పులు తెచ్చి విద్యార్థులకు ఈరోజు భోజనం అందిస్తున్నారు. కాబట్టి తక్షణమే 6,300 కోట్ల రూపాయల మెస్ కాస్మెటిక్ ఛార్జీలను విడుదల చేయాలి. దాంతోపాటు రాష్ట్రంలో ఉన్న అద్దె భవనాలను కొనసాగుతున్న హాస్టళ్లకు సొంత భవనాలను నిర్మించాలని ఈరోజు SFI demand చేస్తున్నాం. అదే విధంగా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం, గత ప్రభుత్వం ఏదైతే మెస్ ఛార్జీలు 1500 రూపాయల నుండి 1875 రూపాయలు పెంచినట్టు ప్రకటించింది. కానీ ఇప్పటి వరకు కూడా జీవో విడుదల చేయలేదు. నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం ఆ జీవో కాకుండా పెరిగిన ధరకు అనుగుణంగా 3000 రూపాయల మెస్ ఛార్జీలు ఇవ్వాలని ఈ రోజు SFI demand చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. రజనీకాంత్, SFI రాష్ట్ర ఉపాధ్యక్షులు.
Very good.
ఈరోజు SFI Karimnagar జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్ నుండి collectorate వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎందుకోసం అంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా అనేక సమస్యలు విద్యారంగం అనేది కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి రాష్ట్రంలో కనిపిస్తుంది. కాబట్టి అదే విధంగా ఈరోజు కరీంనగర్ జిల్లాలో ఉన్న సంక్షేమ హాస్టల్ ఏ ఒక్కటి కూడా నూతన సొంత భవనంలో ఉన్న పరిస్థితి లేదు. కాబట్టి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఉన్న బీసీ కళాశాల హాస్టల్, ఎస్సీ కళాశాల హాస్టళ్లకు నూతన భవనాలు నిర్మించాలి. పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేసి రాష్ట్ర ప్రభుత్వం మీద అనేక ఉద్యమాలకు సన్నద్ధమవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు శ్రీకాంత్, SFI జిల్లా కార్యదర్శి కరీంనగర్.